Audio Jungle.
Raghuram గారు ఇటు చూడండి సార్. సార్.
పునందమాభాజాపత్యం పవిత్రం శిలోద్యాముఖం హిరణ్మయో వో వేద బ్రహ్మవిదో వయం భూతం బ్రహ్మ పురీమహేంద్రస్య నీతి సహమా పునాదో సోమః సస్యావరుణస్య వీచ్యా యమో రాజా వరుణాభిపునోతమ జాతవేదామూర్జగత్యా పునాదు. సర్వస్తోమోజనాత్రవక్తం మహద్భవతి సర్వస్యాప్యే సర్వస్య యజ్ఞే సర్వమేవ
సర్వస్యే సర్వమేవ తేనాప్నోతి సర్వం
తన్నావిష్ణ ప్రచోదయాత్. తన్నో నారసింహ ప్రచోదయాత్. తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
తన్నశ్చక్ర ప్రచోదయాత్. తన్నో పాంచజన్య ప్రచోదయాత్.
మన యొక్క హైందవ ధర్మాన్ని మనం కాపాడుకుంటూ స్వామివారి యొక్క దర్శన భాగ్యాన్ని పాదపద్మాలకి శిరసు వంచి నమస్కరించి వారి యొక్క తీర్థప్రసాదాలు స్వీకరించి మనము మన కుటుంబం అందరూ కూడా మంచి ఉన్నతమైన స్థానంలో ఉండాలని చెప్పేసి మా పానకాల లక్ష్మీ నారసింహస్వామి వారి యొక్క దేవస్థానం నుండి భక్తులు ప్రతి ఒక్క భక్తునికి కూడా దివ్య మంగళాశాసనాలు అందజేస్తున్నాం. జై నారసింహ, జై జై నారసింహ.
శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం మంగళగిరి స్వామివారి దేవస్థానం నందు పవిత్రోత్సవాలు అత్యంత ఘనంగా నిర్వహిస్తున్నాము. ఈ రెండు అంటే ఈ సెప్టెంబర్ రెండో తారీఖు నుంచి ఐదో తారీఖు వరకు ఈ మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఈరోజు పవిత్రోత్సవాల భాగంగా స్వామివారికి, అమ్మవారికి, అలాగే పరివాహక దేవతలకి కూడా పవిత్రాలు సమర్పించడం జరిగింది. అనగా రేపుటితో ది ఐదు ఐదో తారీఖు సెప్టెంబర్తో ఈ కార్యక్రమాలు పూర్ణాహుతితో ముగిస్తాయి. దీనిపైన ఈ ఆగమ శాస్త్ర పెద్దలు దీనిపైన క్షుణ్ణంగా వివరించడం జరుగుతుంది మీకు. ఈ ఈ దేవస్థానం యొక్క ప్రధాన అర్చక స్వామి మాల్యవంతం శ్రీనివాసాచార్యులు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
మన మంగళాద్రి క్షేత్రంలో మనందరి సంరక్షకుడు శ్రీ పానకాల లక్ష్మీనారసింహస్వామి వారికి ప్రతి సంవత్సరం కూడా మనం అందరం కూడా కలిసి స్వామివారికి అత్యంత వైభవపేతంగా ఈ పవిత్రోత్సవం అనేది ప్రతి సంవత్సరం కూడా మనం వైఖానస ఆగమయుక్తంగా త్రయాణిక దీక్షతో స్వామివారికి ఈ పవిత్రోత్సవం మన భాద్రపద మాసంలో శుక్లపక్షంలో విష్ణు పంచ దినాల్లో అటువంటి ద్వాదశి రోజున స్వామివారికి సమర్పించుకోవడం జరుగుతుంది. అట్టి పవిత్రాలు వేసుకుంటే ఆ యొక్క స్వామివారిని మన దర్శన భాగ్యం చేసుకున్నట్లయితే స్వామి గ్రామోత్సవానికి వచ్చినప్పుడు కానీ, అదేవిధంగా అనేక సమయాల్లో స్వామివారికి కొన్ని మనం చేయలేనటువంటి కార్యక్రమాలు కానీ, స్వామివారిని చూడగోరినటువంటి సమయాల్లో చూసిన సమయంలో కానీ కొన్ని దోషాలు అనేటువంటి జరుగుతూ ఉంటాయి. అటువంటి దోషాల నుండి మనం అందరం కూడా పరిపూర్ణత చెందాలని చెప్పేసి స్వామి యొక్క కృపా కటాక్షాలతో స్వామివారికి మనకి ఈ పవిత్రోత్సవం చేసుకున్న స్వామి మనకి అనుజ్ఞ ఇచ్చారు. ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవాడ వాస్తవ్యులైనటువంటి విభూ స్వీట్స్ అధినేత ప్రతి సంవత్సరం కూడా స్వామి సేవలో స్వామివారి యొక్క పాదపద్మాలకి ఈ పవిత్రాలు సమర్పించుకొని ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొని మన అందరికీ కూడా స్వామివారి యొక్క కృపా కటాక్షాలు అందే విధంగా అర్చక స్వాములు అందరూ కూడా కలిసి అందరికీ స్వామి యొక్క దివ్య మంగళాశాసనాలు ప్రతినిత్యం కూడా అందిస్తున్నాం. అటువంటి సమయంలో కొన్ని సమయాల్లో కొన్ని కార్యక్రమాల్లో మనం అందించలేని సమయాల్లో ఇటువంటి పవిత్రోత్సవాల్లో స్వామిని మన దర్శన భాగ్యం చేసుకుంటే ప్రతినిత్యం కూడా స్వామి మన దర్శనం చేసుకుంటే ఎంత పుణ్యఫలం కలుగుతుందో ఈ రోజున స్వామివారి దర్శనం చేసుకుంటే మనకి అంత పుణ్యఫలం కలుగుతుందని చెప్పేసి మన పురాణాలు చెబుతున్నాయి.